పల్లెటూరు వాతావరణం చూడండి. అక్కడ ఎక్కడ ఉంది కొంగలు?
కొంగలన్నీ వెళ్ళిపోయినాయి అమ్మ.
అది కాదు. చెప్పు, పల్లెటూరు వాతావరణం ఎంత బాగుందో. హాయ్ హాయ్.
హాయ్ అంటే చెప్పు అందరికి.
హాయ్, నమస్తే అను.
నమస్తే అంటే చెప్పు.
నమస్తే.
అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? పల్లెటూరు వాతావరణం చూడండి. మా చిన్నమ్మాయి చెప్పింది మీ అందరికీ. ఒకసారి చూసేయండి, చుట్టూ పల్లెటూరు వాతావరణం, ఎంత ప్రశాంతమైన జీవితం, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది ఇక్కడైతే. పైన చిలకలు, కొంగలు సౌండు వినిపిస్తుందా అందరికీ? కొంగలు వచ్చేసినాయి చేలల్లో వాలి కేకలు అవి.
అయ్యో పెద్దమ్మాయి.
అయ్యో అయ్యో అయ్యో.
ఇక ఇటు చూపి అమ్మ.
ఇగ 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 అయ్యో చూడండి చూడండి చూడండి, కొంగలు చేలల్లో వాళ్ళని వాటిని తోలుతున్నారు. పైన ఏమో చిలకలు, చిలకలు సౌండ్. ప్రశాంతమైన జీవితం, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది కదా. అవునా కదా పావని?
అవును.
బాగుంది కదా మనకి పల్లెటూరు వాతావరణం అంటే ఇలానే ఉంటుంది. సిటీలో ఇవన్నీ కనిపించవు కదా మీ అందరికీ. అందుకే మా పావని మీ అందరికీ చూపించేస్తుంది, మా చిన్న కూతురు. నాతో పాటేమో మా చిన్న బాబు కూడా ఉన్నారు. నడండి రారా, నువ్వు పడవలేదా?
అదే.
ఇప్పుడు నేను చూపించేదేమో పసుపు తోట. ఇంకప్పుడే ఇంకా చాలా టైం పడుతుంది. వేసవకాలం అయితే పసుపు తవ్వేస్తారు. చక్కగా భూమిలోంచి పసుపు వస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే సూర్యుడు చూసారా అస్తమించిన వేళ చాలా బాగుంది కదా చూడడానికి. ఇప్పుడు నెక్స్ట్ అయితే కనకాంబరం మొక్కలు చూపిస్తున్నాను. ఇవి పెద్ద చిన్న కనకాంబరం అంటారు చూసారా, అవి చిన్న కనకాంబరము. అలాగే చంద్రకాంత పూలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మా తోడుకోళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. నాతో పాటు మీరందరూ చూస్తారు. చాలా బాగున్నాయి పూలు అయితేనే చూస్తున్నా. కోసుకు వెళ్ళు అంటుంది. పెద్దగా కనకాంబరాలు లేవు కదా అక్క, తర్వాత వచ్చినప్పుడు కోసుకు వెళతాను, మరలా వస్తాను సండే రోజు వచ్చి ఫుల్గా కోసుకెళ్ళిపోతాను, చెట్టు నిండా ఉన్నవన్నీ మా ఫ్రెండ్స్ అందరికీ మా తమ్ముళ్ళందరికీ చూపిస్తాను అని చెప్పా. మా చెల్లెమ్మలందరికీ చూపిస్తాను అన్న. సరే సరే ఏదో ఒకటి చెయ్యి అంటుంది మా అక్క అయితే. మీకు ఎలా ఉన్నాయి కనకాంబరం మొక్కలు? పల్లెటూరులో కనకాంబరాలు, గులాబీ చెట్లు, మల్లె చెట్లు చాలా ఉంటాయి. ప్రశాంతంగా ఉంటుంది చూడ్డానికైతే.
కనిపిస్తుందా?
కనపడుతుంది.
దా ఆ తాతడు మన ఇద్దరంకి చూస్తున్నారు. మా పిల్లలతో పొలంలో ఎలా మాట్లాడానో అలా రియాలిటీగానే వాయిస్ పెట్టాను. ఇక్కడైతే మా వారు వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు చేలో బెండకాయలు కోసేసారు. ఆ బెండకాయలు తీసుకొస్తున్నారు. మూట ఎదురుగా ఉన్నది మూట, బెండకాయల మూట.
మాదే.
మా వారు అందరూ మాట్లాడుతున్నారు. అదైతే మా చేను, బెండ చేను.
అవి వీడియో ఉంది.
బెండ చేలో అరటి పిలకలు పెట్టేసింది మా అత్తయ్య. నేను నుంచున్నదైతే మా చేనేను.
ముందు పెట్టారు ఎవరన్నా కదా.
ఈ పసుపు తోట అయితే మాది కాదు, మా చేను పక్కన ఉంది.
అరటి ఏం అరటి
సర్లే మీ అందరికీ చూపిద్దాం కదా అని చూపిస్తున్నాను.
తర్వాత
పసుపు తోటలో అరటి పిలకలు చూసారా, చాలా బాగుంది కదా చూడడానికి.
చాలే. చిట్టి చిలకమ్మ అనుకుంటా వస్తున్నాం మేము.
ఇది నేనైతే పల్లెటూరు వెళ్ళినప్పుడే కుదురుతుంది.
చెట్లు అమ్మట పోగొట్టుకుని భలే తిరిగేస్తున్నారు కొడుకు వీళ్ళిద్దరు కలిసి అనుకోవాలి మమ్మల్ని.
నేను మా చిన్న పాపని మా చిన్న అబ్బాయిని తీసుకుని పొలం వెళ్ళాను కదా, నా కోసం చూస్తున్నారు. పొలాల్లో చుట్టూ తిరుగుతుంది ఎక్కడ ఉందా అని మా వారు నా వంక చూస్తున్నారు ఎక్కడ నుంచుని. మేమైతే ఇంకా రావడానికి అయితే లేట్ అవుతుంది, రావట్లేదు. వాళ్ళైతే బెండకాయ మొక్క తీసుకొస్తున్నారు.
మొక్క దగ్గరికి వెళ్ళు.
ఇదైతే టమాటా మొక్కలు, ఓన్లీ టమాటా మొక్కలు మాత్రం పెట్టారు.
ఏ పాట పెడతావు
ఇంకా టైం ఉంది, పర్లా బాగానే ఉంది టమాటా తోట అయితే.
వాయిస్ ఎత్తా వాయిస్.
వ్యవసాయం గురించి కొంచెం తెలుసు, తోటల గురించి, టమాటా గురించి, మిరప గురించి, బీర గురించి.
మీ నాన్న మాటలే మాట్లాడుతున్నాయి ఇక్కడ.
ఎందుకంటే నేను కూడా వ్యవసాయం పనులు చేసిందాన్నే కదా, పొలం గురించి తెలుసు. కానీ ఇలాంటి వాతావరణానికి నేను దూరం అయిపోయి 6 సంవత్సరాలు అయింది.
హాయ్.
6 సంవత్సరాల నుంచి నేను ఇలాంటి వాతావరణానికి దూరం అయ్యాను.
వీళ్ళిద్దరు పోటాడుకుంటున్నారు.
మా పల్లెటూరు వాతావరణం ఎలా ఉంది? నేనైతే మా పిల్లలిద్దరితో కలిసి చాలా హ్యాపీగా పొలాల చుట్టూ తిరిగేసి వాళ్ళకి పొలాల చుట్టూ చెబుతూ, వాళ్ళైతే
కాయలు అయ్యి అంటారేమోనమ్మాయి నన్న కాయలు
కాయలు అయిపోయినాయి అని చెప్పాలి.
పెద్దమ్మ ఇది అది అంటూ చెట్లు సౌండ్, పక్షుల సౌండ్ అన్నీ.
నేను మిరపకాయలు రామను. ఏం నువ్వు
అత్తయ్య పిల్లి కళ్ళు చూడు అత్తయ్య ఎట్ట కనిపిస్తున్నాయోనా.
ఎక్కడ
ఇదిగో అసలు లైట్లా కనిపిస్తున్నాయి తోల మాగాడిని.
ఏమంటే వదిలిపెట్టి అంటే ఇప్పుడు నేను వెళ్ళమయ్యి
అసలు అయ్యో రెండు అసలు ఆ పిల్లి కళ్ళు కానీ ఈ పిల్లి కళ్ళు కానీ లైట్గా కనిపించినందుకే అంటారేమో చీకట్లో పాములు పిల్లి కళ్ళు భలే కనపడతాయి అని.
రానా ఏమా? ఏం గుడ్లు తేనా వెళ్ళి కోడిగుడ్లు.